దేశంలోనే అతిపెద్ద విమానయాన సంస్థ అయిన ఇండిగో వందకు పైగా విమానాలను రద్దు చేసింది. ఒక శంషాబాద్ విమానాశ్రయం నుంచే నలభై విమాన సర్వీసులను నిలిపివేయడంతో ప్రధాన నగరాలకు వెళ్లాల్సిన ప్రయాణికులు రైళ్ల కోసం పరుగులు తీశారు. కొచ్చిన్ విమానం రద్దు కావడంతో శంషాబాద్లో అయ్యప్ప భక్తులు ఆందోళన చేశారు. భద్రతా అధికారులు జోక్యం చేసుకుని ప్రయాణికులను రీషెడ్యూల్ చేసిన సర్వీసుల్లో పంపించడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. పైలట్ల విధుల నియంత్రణపై డీజీసీఏ ఇటీవల విధించిన కొత్త నిబంధనలు, రాత్రి విమానాల ల్యాండింగ్ను తగ్గించడం వంటి అంశాలు ఈ సమస్యకు ప్రధాన కారణమని ఇండిగో వివరించింది. స్వల్ప సాంకేతిక సమస్యలు, ప్రతికూల వాతావరణం, పెరిగిన రద్దీ, సిబ్బంది రోస్టర్ నిబంధనల అప్గ్రేడ్ కూడా కారణాలని తెలిపింది. అయితే ఈ విమానాల రద్దుకు సంస్థలోని ప్రణాళిక లోపమే కారణమని Airlines Pilots Association of India ప్రకటించింది. కొత్త డీజీసీఏ నిబంధనల వల్ల పైలట్ల కొరత ఏర్పడుతోందని అసోసియేషన్ అభిప్రాయపడింది. ఇండిగో విమానాల రద్దుపై విచారణ జరుపుతున్నామని, సంస్థకు నోటీసులు పంపించామని డీజీసీఏ వెల్లడించింది.